INDIAVSSOUTHAFRICA test సిరీస్కి KOLKATA లోని EDENGARDENS అయితే రెడీ అయింది. మరి ఈ టెస్ట్ మ్యాచ్లో ఇండియా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతోంది? ముగ్గురు స్పిన్నర్లు ఉంటారా? పేసర్లు ఇద్దరే ఉంటారా? మరి నితీష్ కుమార్ రెడ్డి లేడు, మూడో పేస్ బౌలర్ అవసరం లేదా? ధ్రువ్ జురేల్, RISHABPANT ఇద్దరు వికెట్ కీపర్లు ఆడతారా? మరి ఓపెనింగ్ అయితే ఎట్లాగో ఫిక్స్ అయిపోయింది. మరి అక్షర్ పటేల్ టీంలో ఉంటాడా ఉండడా? వాషింగ్టన్ ఉంటాడా? ఈ ఇద్దరిలో ఎవరుంటారు? మరి EDENGARDENS పిచ్ పేస్కి అనుకూలిస్తుందా, స్పిన్కి అనుకూలిస్తుందా? ఎవరు డామినేట్ చేస్తారు? ఈ మ్యాచ్లో ఎవరికి ఎక్కువ అడ్వాంటేజ్ ఉండబోతోంది? ఈ విశేషాలన్నీ డిస్కస్ చేద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. సౌత్ ఆఫ్రికా చూస్తే ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలిచి వాళ్ళు ఊపు మీద ఉన్నారు. రీసెంట్గా పాకిస్తాన్ టూర్కి వెళ్ళి వస్తుంది. అక్కడ కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. సౌత్ ఆఫ్రికా పేస్ బౌలర్లకు పెట్టింది పేరు. అంతేకాదు వాళ్ళు స్పిన్నర్లను కూడా ముగ్గురు స్పిన్నర్లను రెడీగా ఉంచుకున్నారు. ఎందుకంటే ఇండియా కండిషన్స్, ఇండియాలో పిచ్లు స్పిన్నర్లకు సహకరిస్తాయి అన్నది అందరికీ తెలిసిందే. అయితే కొంచెం EDENGARDENS ఇది different from all other pitches in India. మిగతా పిచ్లతో పోలిస్తే ఇక్కడ పేస్ బౌలర్లకి కొంచెం అనుకూలం ఎక్కువగా ఉంటుంది. ఎలా అంటే గత మ్యాచ్ల రికార్డులు చూస్తే కనుక 61% ఆఫ్ వికెట్స్ పేస్ బౌలర్లు తీసినవే. సో మరి ఇది ఇండియాకి అడ్వాంటేజ్ అవుతుందా, సౌత్ ఆఫ్రికాకి అడ్వాంటేజ్ అవుతుందా అనేది అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. సో కగిసో రబాడాకి ఇండియా మీద మంచి రికార్డే ఉంది, మార్కో యాన్సన్ కూడా మంచి రికార్డే ఉంది అతనికి. ఇక సౌత్ ఆఫ్రికాలో ఉన్న ముగ్గురు స్పిన్నర్ల విషయానికి వస్తే కేశవ్ మహారాజ్ ఉన్నాడు, సైమన్ హార్మర్ ఉన్నాడు, సెనురన్ ముత్తుస్వామి. ఈ ముగ్గురు కూడా పాకిస్తాన్లో అక్కడ ఉన్నటువంటి స్పిన్ ట్రాక్లపై అయితే అదరగొట్టారు. సో ఇక్కడ కూడా స్పిన్కి ఏమాత్రం అనుకూలించినా సో ఈ ముగ్గురు స్పిన్నర్లు ఇండియా బ్యాటర్లకైతే ఒక పరీక్షలాగా నిలుస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి మన వాళ్ళకి ఆల్రెడీ ముఖ్యంగా గౌతమ్ గంభీర్కి అయితే ఆ న్యూజిలాండ్ ఎప్పుడైతే 3-0తో ఓడించిందో మన స్పిన్ అటాక్, మన స్పిన్నే బలం అనుకున్నాము, మన బలమే వాళ్ళు బలహీనతగా మార్చారు. సో మరి అటువంటి పరిస్థితుల్లో EDENGARDENS పిచ్ని స్పిన్ ట్రాక్ అడగలేదని మనం అంతకుముందు డిస్కస్ చేశాము. దానికి రీజన్ కూడా ఇదే అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే విదేశాల్లో అలవాటు పడాలి, విదేశాల్లో అక్కడి కండిషన్స్ పేస్ బౌలర్లకు ఎక్కువ అనుకూలంగా ఉంటాయి. వాటిని అడాప్ట్ చేసుకోవాలంటే మనం ఇక్కడ కూడా కొంచెం న్యూట్రల్గా ఉండేటటువంటి పిచ్లను సెలెక్ట్ చేసుకోవాలన్నది గంభీర్ యొక్క దృక్పథం. సో మరి దాని ప్రకారంగానే ఈడెన్ గార్డెన్ పిచ్ని అయితే పేస్కి అనుకూలంగానే ఉంచారు. మరి ఆ పేస్కి అనుకూలంగా ఉన్న పిచ్ పై ఇండియా బ్యాటర్లు ఎలా ఆడతారన్నదే ఇక్కడ ఇంపార్టెంట్. ఇక టీమిండియా ప్లేయింగ్ 11లో ఎవరెవరు ఉండబోతారు?
ఇందులో ముఖ్యంగా ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటే openers Yashasvi Jaiswal and KL Rahul, ఇదైతే కన్ఫర్మ్. నెంబర్ 3లో సాయి సుదర్శన్, ఇది కూడా almost confirm. Number 4 ShubmanGill, number 5 RishabhPant, number 6 మరి రవీంద్ర జడేజా ఆడతాడా, ధ్రువ్ జురేలా? సో ధ్రువ్ జురేల్ అయితే ఖచ్చితంగా ఉంటాడు, కానీ బ్యాటింగ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాను. So number 5 RishabhPant, number 6 Ravindra Jadeja, number 7 Dhruv Jurel, number 8 spinner Washington Sundar or Kuldeep Yadav, number 9 Jasprit Bumrah, number 10 Mohammed Siraj, number 11 ఇంకొక స్పిన్నర్ని తీసుకుంటారా? వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా ఈ ముగ్గురు ఆడతారా, లేకపోతే అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా ఈ ముగ్గురు ఆడతారా? ఇక్కడ ఇదే చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఎందుకు అంటే కుల్దీప్ యాదవ్ లాంటి క్వాలిటీ స్పిన్నర్ ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. వికెట్ టేకింగ్ బౌలర్గా మనం చెప్పుకున్నాం. ఈ ముగ్గురు కూడా ఆల్రౌండర్సే, కానీ కుల్దీప్ యాదవ్ లాంటి స్పెషలిస్ట్ స్పిన్నర్ ఉంటే టీంకి అడ్వాంటేజ్ అవుతుంది. గతంలో కూడా మనం ఈ విషయం గురించి మాట్లాడుకున్నాం. కానీ మరి ఈసారి టీం మేనేజ్మెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుంది, కోచ్ అండ్ కెప్టెన్ ఆ కండిషన్స్ని బట్టి ఎవరిని ఆడిస్తారనేది అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ఇక సౌత్ ఆఫ్రికా పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే సౌత్ ఆఫ్రికా ప్లేయింగ్ 11 కూడా ఎలా ఉండబోతుందో ఒకసారి డిస్కస్ చేద్దాం. Aiden Markram, Ryan Rickelton, Tristan Stubbs లేదా టోనీ డి జార్జీ. సో అతను కూడా బాగా పర్ఫామ్ చేస్తాడు పాకిస్తాన్లో. మరి ఈ ఇద్దరిలో ఎవరిని తీసుకుంటారు అనేది అయితే ఇంట్రెస్టింగ్. స్టబ్స్ కానివ్వండి, టోనీ కానివ్వండి. తర్వాత డెవాల్డ్ బ్రెవిస్ ఉన్నాడు. సో తను టెస్టులు కూడా ఆడిస్తున్నారు, మనము జూనియర్ ఏబి అనుకుంటాం కదా అతను. సో తర్వాత కెప్టెన్ TEMBABAVUMA, ఆ తర్వాత కైల్ వెరైన్ ఉన్నాడు, Senuran Muthusamy, Simon Harmer spinner, Keshav Maharaj spinner, Kagiso Rabada pace bowler, Marco Jansen pace bowler. So ఈ రకంగా వీళ్ళ ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. సో మొత్తానికి వీళ్ళు కూడా ఇద్దరు పేస్ బౌలర్లనే నమ్ముకుంటారు. మరి ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగుతారా అనేది అయితే క్వశ్చన్. ఎందుకంటే ఈడెన్ గార్డెన్ మరి పేస్కి అనుకూలంగా ఉంది అని తెలిసిన తర్వాత మరి వీళ్ళు ఎలా రంగంలోకి దిగుతారు అన్నది అయితే అది కూడా కొంచెం ఇంట్రెస్టింగే. అయితే వీళ్ళు నితీష్ కుమార్ రెడ్డిని సౌత్ ఆఫ్రికా ఏతో జరగబోయే ఆ 3 మ్యాచ్ల వన్డే సిరీస్ కోసం పంపించారు. అది ఇక్కడే జరుగుతుంది. సో 19వ తారీఖు వరకు అది జరుగుతుంది. నవంబర్ 22న సెకండ్ టెస్ట్ గౌహతిలో మొదలవుతుంది. సో మరి ఆ టెస్ట్ నుంచి నితీష్ కుమార్ రెడ్డి అయితే అందుబాటులో ఉంటాడు. మరి నితీష్ కుమార్ రెడ్డి ఎవరికి వే ఇచ్చాడు? RISHABPANT వచ్చిన తర్వాత మరి ఇంకో వికెట్ కీపర్ ధ్రువ్ జురేల్. ధ్రువ్ జురేల్ చూస్తే రీసెంట్ గా మంచి ఫామ్ లో ఉన్నాడు. సౌత్ ఆఫ్రికా ఏతో జరిగినటువంటి అన్అఫీషియల్ టెస్ట్ మ్యాచ్లో 2 సెంచరీలు చేశాడు. కాబట్టి అతన్ని పక్కన పెట్టాలని అనుకోవట్లేదు టీమ్ మేనేజ్మెంట్, అందుకే అతనికి ప్లేస్ కల్పించింది. మరి అతనికి ప్లేస్ కల్పించడం వల్ల ఇక్కడ ఒక బౌలర్ షార్ట్ అయ్యాడా, పేస్ బౌలర్ షార్ట్ అయ్యాడా? బౌలింగ్ ఆల్రౌండర్గా మనం చెప్పుకునే నితీష్ కుమార్ రెడ్డి ఏమన్నా మిస్ అవుతున్నాడా? ఇక RISHABPANT గురించి మాట్లాడుకోవాలి. RISHABPANT 4 నెలల విరామం తర్వాత వస్తున్నాడు. అతను అంతకుముందు ఇంగ్లాండ్ టూర్లో తన కాలికి గాయమైంది. ఆ గాయం తర్వాత అతను ఆ టూర్ నుంచి బయటకు వచ్చాడు, నిష్క్రమించాడు ఆ టూర్ నుంచి. సో ఇప్పుడు రికవర్ అయిన తర్వాత సౌత్ ఆఫ్రికా ఏతో జరిగినటువంటి అనఫిషియల్ టెస్ట్ మ్యాచ్లో కూడా అతను బాగానే పర్ఫామ్ చేశాడు. కాబట్టి మరి అతనికైతే అంత ఈజీ కాదు, ఎందుకంటే ప్రతిసారి పాపం తను వెనక్కి వెళ్ళడము, గాయాల కారణంగా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి రావటము, సో ఇదంతా కూడా తనకి ఒక లైఫ్లో పార్ట్ లాగా అయిపోయింది, తన కెరీర్లో పార్ట్ లాగా అయిపోయింది. కానీ మరి దాని నుంచి అతను మళ్ళీ ఫామ్లోకి ఎలా వస్తాడు? గతంలో చాలాసార్లు చూసాము, అతను కంబ్యాక్ని చాలా అద్భుతంగా మొదలు పెట్టడం అనేది చూసాము. సో ఇక హెడ్ టు హెడ్ చూసుకుంటే కనుక ఇండియా సౌత్ ఆఫ్రికా ఇప్పటి వరకు 44 టెస్ట్ మ్యాచ్ల్లో ఆడితే ఇండియా 16 గెలిచింది అండ్ సౌత్ ఆఫ్రికా 18 గెలిచింది. 10 మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. సో అంటే నెక్ టు నెక్ జరుగుతుంది పోటీ. మరి ఆ నంబర్ని అయితే ఖచ్చితంగా లెవెల్ చేయాల్సినటువంటి అవసరం ఇండియాకు ఉంది, ఎందుకంటే ఇవి 2 టెస్టుల సిరీస్ కాబట్టి ఇది. ఈ 2 టెస్టుల్లో గెలిస్తే కనుక అప్పుడు సౌత్ ఆఫ్రికాని లెవెల్ చేయొచ్చు, ఆ తర్వాత వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ వరకు ఆ డామినేషన్ని కంటిన్యూ చేయొచ్చు. మరి ఈ రకంగా చూస్తే కనుక ఇండియా ఇప్పుడైతే పేస్ బౌలింగ్ కానీ స్పిన్ కానీ బ్యాటర్లు కానివ్వండి టాప్ ఆర్డర్లో అన్ని రకాలుగా సౌత్ ఆఫ్రికాను ఫేస్ చేసేందుకైతే డెఫినెట్గా స్ట్రాంగ్గా కనిపిస్తోంది.